అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. రీసెంట్గా ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్ గ్రూపుల్లో కానీ ప్రజల నోట కూడా ఒక లెటర్, అంటే ఒక నోట్లో రాసినటువంటి లెటర్ కూడా వైరల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది. అదేంటి అంటే కిరాక్ ఆర్పీని లేపేస్తాం అంటే నన్ను లేపేస్తాం అని చెప్పేసి ఒక నోటు కూడా రిలీజ్ అయింది. అది రామరెడ్డి, ఇక్కడ చూడండి, రామరెడ్డి మానుకొండ. ఇక్కడ ఫోటో ఎవరు తెలుసు కదా, 24 గంటలు 360 రోజులు ఆకలి కోసం, అంటే ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నం పెట్టి డొక్కా సీతమ్మ గారి ఫోటో అనుకున్నారు. ఇదిగో ఈవిడ 3000 కోట్ల రూపాయలు సంపాదించింది చూడు, అడ్డదిడ్డంగా అన్నదమ్ముల సాక్షిగా నగరి శాసనసభ్యురాలు ఆవిడ. ఇక్కడ చూడండి, రామిరెడ్డి మానుకొండ, ప్రభుత్వం వచ్చిన 6 నెలలకి కిరాక గారిని చంపేస్తాం, ఒక భోగి మట్ట జుమ్. ఇది జరగకపోతే అదే 6 నెలల్లో 36 మంది సూసైడ్ నోట్ రాసి చనిపోతాం, ఇట్లు మగాడి తాలూకా. ఇక్కడ చూడండి, ఇది ఒరిజినల్ నోట్ అనమాట. ప్రభుత్వం భూకి కింద గోటాం లేదు, వచ్చిన 6 నెలలో ఏంది నెలల్లో కదా అంటే మనకేం అర్థం కావట్లే. కిరాకా గారిని చంపేస్తే ఇది జరగకపోతే అదే 6 నెలల్లో 36 మంది సూసైడ్ దీర్ఘం లేదు దానికి, నోటు రాసి చనిపోతూ ఇట్లు మగాడి తాలూకా. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో లేపేస్తారంట, లేదంటే 36 మంది సూసైడ్ నోట్ రాసుకొని చనిపోతారంట. నాకు ముందు అది పక్కన పెట్టండి, ఈ లెటర్ చదివినోడు ఎవడన్నా బతుకుంటాడా? మీరు చదువుకున్నారా? చదువుకున్న దద్దమ్మలా నాకు అర్థం కావడంలే. నన్ను చంపడం కాదు, ఫస్ట్ మీరు చదువుకోండి. వైఎస్ఆర్సీపీలో చదువుకున్న వాళ్ళు ఎవరూ లేరా? మీరైనా ఈ లెటర్ చూసి ఏందిరా ఆర్పీ చంపడం తర్వాత సంగతి, చదువుకోను కదా, ఈ లెటర్ రాయాలని ఎవరన్నా చెప్పాలి కదా. ఆర్పీ గారిని 6 నెలల్లో లేపేస్తాం అంటున్నారు. అధికారం వచ్చేది ఎందుకు? సంక్షేమ పథకాలు ఇస్తాం, మంచి స్కూళ్ళు కట్టిస్తాం, న్యాయం చేస్తాం, మహిళలకి మంచి సంరక్షణ స్థితిని తీసుకొస్తాం అని చెప్తారు. కానీ ఆర్పీ గారిని లేపేస్తాం అని చెప్పడం అనేది పెద్ద విషయం వీళ్ళ దృష్టిలో అన్నమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ 6 నెలల్లో లేపేస్తాం అంటున్నారు, మీరు లేపలేరు అంటున్నారు. ఎందుకంటే మీరు జీవితంలో ఎప్పటికీ కూడా అధికారంలోకి రాలేరు. నేను జీవితాంతం టైం పీరియడ్ ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి జీవితంలో తన జెండాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ జెండాని పాతలేడు. అంటే ఎంత ఎంత దరిద్రులు అంటే ఒక మనిషిని అధికారంలోకి వస్తే లేపేస్తాం అనే మాట అనడానికి ఎంత దౌర్భాగ్య స్థితి ఉండాలి. ఆర్పీ ఏం తప్పు చేశాడు? జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ప్రశ్నిస్తున్నాను, ఎదిరిస్తున్నాను, నేను క్వశ్చన్ చేస్తూనే ఉన్నాను. ఆ మాత్రం దానికే మీరు చంపేస్తారా నన్ను? ఇక్కడ 6 నెలల్లో చంపేస్తారంట, లేదంటే 36 మంది సూసైడ్ నోట్ రాసుకుంటారంట. ఇప్పుడు చెప్తుండా, సూసైడ్ నోట్ ఈ రోజు నుంచే రాసుకోండి. ఎందుకంటే మీరు నన్ను చంపలేరు. ఎందుకంటే అధికారంలోకి వస్తే చంపుతారు కాబట్టి మీరు జీవితంలో ఎప్పటికీ కూడా అధికారంలోకి రాలేరు. మీరు రాసేటువంటి ఈ నోట్లకి kirrak RP భయపడడు. ఆర్పీని లేపేస్తాం, లేదా ఇంకొకరిని తోసేస్తాం, ఇంకొకటి మీద ఎక్కేస్తాం, రాష్ట్రాన్ని నీరు గార్చేస్తాం అంటే ప్రజలు ఇలాంటి డైలాగులు సినిమా హాల్లో ఉంటే చప్పట్లు కొడతారు, నిజ జీవితంలో ఉంటే శాసనసభకి ఎవరిని రానివ్వరు కూడా. ఇలానే కదా తన అక్కని ఎవరో దూషిస్తున్నారు చెప్పి వాళ్ళని పోయి ప్రశ్నిస్తే అమర్నాథ్ గౌడ్ని చంపేశారు. అందుకే కదా మనం 2024లో ఇంటికి వచ్చేసాం. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని లేపేస్తేనే కదా, డోర్ డెలివరీ చేసేస్తేనే కదా 2024లో మళ్ళీ బయటికి పంపించేశారు.
తోటా చంద్రయ్య గారిని లేపేస్తేనే కదా మళ్ళీ బయటికి పంపించేశారు. ఒకటా రెండా ఇలాంటి కొన్ని వందల హత్యలు చేయడం వల్లే కదా మనం 2024లో చప్పట్లు కొట్టుకుంటూ ఇంట్లో చక్కర్లు కొట్టుకుంటూ ఉండాం. మనం ఇంకా మారలా, మన పద్ధతి మారలా. అంటే రాష్ట్రంలో రాజకీయం 2029లో రావాల్సింది ఆర్పీని లేపేయడానికా, ఆడపిల్లలకి సంరక్షణ ఇవ్వడానికా, ఆర్పీని లేపేయడానికా? అంటే మీకు ఎప్పటికీ కూడా మీ బుద్ధి అనేది మారలేదు, మీరు జీవితంలో ఎప్పటికీ మారరు. ఇక్కడ చూడండి, ఇట్లు మగాడి తాలూకా అంటున్నాడు. నాకు తెలిసి మగాడి తాలూకా అంటే కొంపదీసి కన్న తల్లి మీద కేసు పెట్టాడు ఆ మగాడి తాలూకానా? సొంత చెల్లిని దుర్భాషలాడించాడు ఆ మగాడి తాలూకానా? బాబాయిని పైకి పంపాడు ఆ మగాడి తాలూకానా? కన్న తండ్రిని పేపర్లో టీవీల్లో ఆఖరికి పార్టీ జెండాలో లేకుండా చేశాడు ఆ మగాడి తాలూకానా? ప్రశ్నిస్తే పాతేస్తాడు, ఎదిరిస్తే వేసేస్తాడు ఆ మగాడి తాలూకానా? అసెంబ్లీలో పట్టుమని 11 నిమిషాలు నిలబడలేడు ఆ మగాడి తాలూకానా? ఈ భూమి మీద బూతుల సామ్రాజ్యం స్థాపించాడు ఆ మగాడి తాలూకానా? మనిషి పోయి బాధలో ఉంటే చిక్కటి చిరునవ్వుతో దర్శనమిస్తాడు ఆ మగాడి తాలూకానా? లక్షల కోట్లు అప్పు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఆ మగాడి తాలూకానా? ప్రపంచంలో నలుదిక్కుల ప్యాలెస్లు కట్టుకున్నాడు ఆ మగాడి తాలూకానా? 780 కోట్ల రూపాయల ప్రజల సొమ్ముతో ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నాడు ఆ మగాడి తాలూకానా? ఎవడ మగాడు, ఎవడిది మగతనం, ఏది ఆ మగాడు తాలూకానా? కొంప తీసేంటో చెప్పు. నీకు దమ్ముంటే ఆ మగాడు పేరు రాయి. నీకు దమ్ముంటే ఇక్కడ ఈవిడ ఫోటో పెట్టుకోవడం కాదు, ఎవడైతే సవాల్ ఇచ్చినాడో వాడు ఫోటో పెట్టుకోండి. ఇది మీ మగాడు తాలూకు లక్షణాలు, అవలక్షణాలు. మీరు మగాడు తాలూకానా? ఇప్పుడు చెప్పారుగా ఎలాంటి లక్షణాలు మీ మగాడుకున్నాయో. నేను నిజమైన మగాడు తాలూకా. ఆ మగాడు ఎవరో చూడాలనుకుంటున్నారా? చూడండి, Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారు. నేను ఈ మగాడు తాలూకా. 74 సంవత్సరాల వయసులో కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం జింక పిల్లలా పరిగెడుతున్నాడే. నేను ఈ మగాడు తాలూకా. విలువలు విశ్వసనీయతో కూడినటువంటి రాజకీయం చేయాలంటూ ఉంటాడే. నేను ఈ మగాడు తాలూకా. అలిపిరి ఘటనలో ఎగిరిపడ్డా కళ్ళలో ఏమాత్రం భయం లేకుండా బయటకు వచ్చే పదా రాజకీయం చేద్దామని తొడగొట్టి నిలబడ్డాడే. నేను ఈ మగాడి తాలూకా. అసెంబ్లీలో 23 మంది శాసనసభ్యులు ఉండగా 22 మందిని సస్పెండ్ చేసిన ఒక్కడు, ఒకే ఒక్కడు అదరక బెదరక సూటిగా ప్రశ్నించి జగన్మోహన్ రెడ్డిని ఉచ్చబోయించాడే. నేను ఈ మగాడి తాలూకా. ముళ్ళ పొదల్లో చిక్కుకున్న ప్రాంతాన్ని సైబరాబాద్ గా డెవలప్ చేసి కొన్ని కోట్ల మందికి జీవనాధారంగా నిలబడ్డాడే. నేను ఈ మగాడి తాలూకా. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు చేసిన తప్పుల్ని సరిదిద్దుతూ నువ్వు చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నాడే. నేను ఈ మగాడి తాలూకా. నిజంగా నేను పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వాలి అనుకుంటే మరో తోట చంద్రయ్య అవుతా, గుర్తు పెట్టుకో. నా పేరు ఆర్పి, నా పార్టీ టీడీపీ. జై ఎన్టీఆర్, జై సిబిఎన్, జై నారా లోకేష్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. గత కొంతకాలంగా ఒక కామెడీ ఆర్టిస్ట్ తన ఇష్టానుసారం రెచ్చిపోతూ నేల విడిచి సాము చేస్తున్నాడు. నేను గత 14 సంవత్సరాలుగా వైసీపీ సోషల్ మీడియాలో స్వచ్ఛందంగా పనిచేస్తున్నాను. ఎవడో డబ్బులిచ్చి మాట్లాడమంటేనో, ఎవడో ఛానల్ వాడు కూలీ ఇచ్చి తన ఛానల్లో కూర్చోబెట్టి వాగమంటేనో వాగే రకం కాదు నేను.
గత 14 సంవత్సరాలుగా నా సోషల్ మీడియా చరిత్రలో ఇంతవరకు ఏనాడు ఒక్క అన్పార్లమెంటరీ పదం కూడా వాడింది లేదు. అలాగే నికార్సైన మగాడిగా ఇంతవరకు కేవలం మగవారికి మాత్రమే సమాధానం చెప్పాను. వైఎస్ఆర్సీపీపై ఇష్టానుసారంగా మాట్లాడే ఆడవారు అటు తెలుగుదేశంలో ఇటు జనసేనలో చాలామంది ఉన్నప్పటికీ వారికి సరైన గట్టి సమాధానం ఇవ్వగలిగే సామర్థ్యం నాలో ఉన్నప్పటికీ నాలోని రాజనీతి వలన నేనెప్పుడు ఆడవారి జోలికి పోలేదు. కానీ అందరికీ ఇవే నీతి నియమాలు ఉండాలన్న రూల్ లేదు గనుక మాజీ మంత్రి రోజా గారిని ఎదుర్కొనేందుకు చంద్రబాబు గారి పుత్రరత్నం నారా లోకేష్ గారి తరపున kirrak RP అదే పనిగా ఆయనని వదలడం జరిగింది. వదలడం అనే పదం వాడానని అచ్చోసిన ఆంబోతుని గుర్తు చేసుకోకండి. ఎందుకంటే ఎంత కాదన్నా అవునన్నా ఆయన కూడా మనిషే. కాకపోతే మనిషి లక్షణాలు తక్కువ ఉన్న మనిషి అంతే. ఆర్టిస్ట్ గనక జగన్మోహన్ రెడ్డి గారిని బాడీ షేమింగ్ చేయడం, రోజా గారిని నోటికొచ్చినట్లు వాగడం ఈయనకు అలవాటు. ఇంకా విషయానికి వస్తే పాపం కిర్రాక్ ఆర్పీని చంపేస్తామంటూ ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారంట. అలా పోస్ట్ చేయడం కూడా తప్పే కాదనను. కానీ బహుశా లేక లేక ఒక్క పోస్ట్ ఇలాంటిది దొరికిందనుకుంటా, అందుకే కోతికి కళ్ళు కుండ దొరికినట్లు చిందేస్తున్నాడు. లేకపోతే ఇలాంటి చంపేస్తామనడాలు, లేపేస్తామనడాలు, అరెస్టులు చేస్తామనడాలు మాకు కోకొల్లలుగా వస్తాయి. కాకపోతే ఊర కుక్కలు మురుగాయని వదిలేస్తాం అంతే. మరి ఈయన అలా వదిలేస్తే ఈయనకు ఆ పని అప్పజెప్పిన వారు ఊరుకోరు కదా. అందుకే అక్షర దోషాలు ఉన్నప్పటికీ, అది రాసిన వారికి సరైన చదువు లేదన్నప్పటికీ ఈయన దాన్ని పట్టుకుని వైరల్ చేస్తూ దాని గురించి పని పెట్టుకున్నాడు. డొక్కా సీతమ్మ గారి ఫోటో అనుకుంటున్నారా? కాదు అంటూ ఎలాగైతే ఎటకారం చేస్తున్నాడో అలాగే మేము కూడా నీ చంద్రబాబుని నీ లోకేష్ని ఎటకారం చేయలేమా? చంద్రబాబు ఫోటో చూపించి 2 రూపాయలకే పేదవాడి కడుపు నింపిన ఎన్టీఆర్ అనుకున్నారా? మద్యపాన నిషేధం విధించిన ఎన్టీఆర్ అనుకున్నారా? తన రెక్కల కష్టంతో పార్టీ స్థాపించి గెలిపించిన ఎన్టీఆర్ అనుకున్నారా? కానే కాదు. 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని లేపేసిన చంద్రబాబు, మద్యపాన నిషేధం ఎత్తేసి తక్కువ ధరకే వీధి వీధికి మద్యం అమ్ముకుంటున్న చంద్రబాబు, ఎవరి రెక్కల కష్టాన్నైనా అవలీలగా దోచుకోగల చంద్రబాబు, బుడమేరు గేట్లు ఎత్తేసి బెజవాడని ముంచేసి 5-10% వృధా అయితే అవుతుంది అంటూ జేబులు నింపుకునే చంద్రబాబు అని చెప్పలేమనుకున్నావా?
అలిగేషన్లు చేయడం, మసిపూసి మారేడుకాయ చేసి అమ్ముకోవడమే పనిగా పెట్టుకున్న నీచ సంస్కృతి కలిగిన పార్టీ మాది కాదు. ఆయనెవరో నీకు కేవలం హెచ్చరిక మాత్రమే చేశాడు. కానీ మీ పార్టీ, అదే కలగాయ గంప వంటి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పట్టపగలు నడి రోడ్డుపై ఎందరినీ నరికారో మర్చిపోయావా? అసలు మీ జెండానే మీ ఎజెండానే హింస కదా. రెడ్ బుక్ పేరుతో చేస్తోందేంటి? రామరాజ్య పరిపాలన అంటావా? రాష్ట్రానికి ఇంతవరకు పెట్టుబడులు రాలేదు, ఇస్తామన్న హామీల అమలు ఊసే లేదు, నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలేదు, విద్యార్థులకు ఫీజులకు దిక్కు లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు ఉంది. నీకు ఇవేవీ అవసరం లేదు. కేవలం రోజా గారి చంకనాకడమే పనిగా పెట్టుకున్నావు. మందలగిరి మాలోకం బ్యాచ్లో ఉండి అక్షర దోషాల గురించి మాట్లాడతావా? నవ్విపోతారన్న జ్ఞానం ఉండక్కర్లేదా? ఆ పోస్టు చూసినవాడు బ్రతికి ఉంటాడా అని అడుగుతున్నావు. కామెడీ చూద్దామని జబర్దస్త్ పెట్టుకుంటే మధ్యలో నీ దరిద్రపు కొట్టు వెకిలి స్కిట్లు వచ్చినప్పుడు అవి చూసి తట్టుకున్న జనం మన ఆంధ్రులు ఇలాంటి లెటర్లు చూసి తట్టుకోలేరంటావా? చదువు గురించి మాట్లాడాలంటే నిశానీగాళ్ళంతా ఉండేది నీ గుంపులోనే. నువ్వు చెప్పిందే నిజమైతే అధికారంలోకి కూటమి ఎందుకొచ్చినట్లు? రెడ్ బుక్కులు, ఎర్ర బుక్కులు, ఎర్రి బుక్కులు అమలు చేయడానికా? అధికారంలోకి వస్తే లేపేస్తాం అనడానికి ఎంత దౌర్భాగ్య స్థితి ఉండాలి అంటున్నావు కదా. మరి నీ లోకేష్తో ఎదురుపడి ఎంత దౌర్భాగ్యం నీది, రెడ్ బుక్ పట్టుకుని మరీ తిరుగుతున్నావు అని చెప్పరాదు? మరి ఎదుటి వారికి బాగానే చెప్తున్నావు. మరి మీ చంద్రబాబు వచ్చింది దేనికి? సంక్షేమ పథకాలు ఇవ్వడానికి కాదా? విద్యా వ్యవస్థను నాశనం చేయడానికా? అన్యాయాలు చేయడానికా? మహిళలపై దౌర్జన్యాలు పెంచడానికా? సరే, ఇంకేమంటావు? జీవితంలో మేమెప్పటికీ అధికారంలోకి రాలేమా? అవునా? నిజమా? మరి దావోస్ వెళ్ళి రోజుల తరబడి అందరి చుట్టూ తిరిగి బ్రతిమాలి బ్రతిమాలి పెట్టుబడులు కంపెనీలు తేలేకపోయారెందుకు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడని గ్యారంటీ ఇవ్వగలరా అని వారు అడిగితే నోట్లో నాలుక మడత పెట్టుకుని సైలెంట్గా పెట్టే బేడా మూసుకుని ఎందుకు వచ్చేశారు? పాపం నిన్ను తీసుకుని వెళ్ళి ఉంటే చెప్పేవాడివేమో కదా, జీవితంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడండి అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రజాదరణ ఉన్నా మాకు ఉండాల్సిన అడ్డదారులు మాకు ఉన్నాయి. వైఎస్ఆర్ వంటి మహానుభావుడు రెండోసారి గెలిచినా ఆయనను లేకుండా చేసేసిన చరిత్ర మాది అని నచ్చజెప్పేవాడివేమో కదా. ఒకవేళ నువ్వన్నట్లు నీకు జీవితంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జెండా పాతలేడు అని నమ్మకం కనుక ఉంటే ఒక చిన్న కాగితంపై రాసిన రెండు లైన్లకు భయపడి ఇంతసేపు వాగాల్సిన అవసరం ఏమొచ్చింది? బహుశా రాజకీయాల్లో బొడ్డోడని బొడ్డోడి అనుకుంటా. కొంచెం రాజకీయ అనుభవం ఉన్న ఏ ఒక్కరినైనా అడుక్కో, వివరంగా చెప్తారు. గుండె దిటవ చేసుకుని జాగ్రత్తగా విను. అరే, మన చంద్రబాబు జీవితంలో ఏనాడు వరుసగా రెండోసారి గెలిచే సీన్ లేదురా. హామీలతో మోసగించడం, అడ్డదారిలో దొడ్డిదారిలో అందలం ఎక్కడం, జనం చేత చీకొట్టించుకుని మళ్ళీ దిగిపోవడం, ఇదేరా మన జీవితం అని చెబుతారు.
జగన్మోహన్ రెడ్డిని ఎదిరిస్తే, ప్రశ్నిస్తే చంపేస్తారా అని అడుగుతున్నావు. మరి బొచ్చెడు మంది ఎదురిస్తారు, ప్రశ్నిస్తారు, వారందరినీ చంపేస్తామనరు. ఎందుకంటే కేవలం ఆడవారిపై కూడా నీతిమాలి దిగజారి ఇష్టానుసారంగా రెచ్చిపోయే నీలాంటి వారిని ఖచ్చితంగా అంటారు. అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకుండా ప్రశ్నించే మమ్మల్నే చంపేస్తాం, వేసేస్తాం, ఎత్తేస్తాం అని మీ వారు పదే పదే అంటుంటే అది మా వారికి కూడా అంటుకుందేమో. భయపడను అని చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది. బరువు బాధ్యతలు ఉన్నవాడు ఖచ్చితంగా భయపడాల్సిందే. అలా భయపడకపోతే జీవితంలో పశ్చాత్తాపం చెందే రోజులు గడపాల్సి వస్తుంది. అమర్నాథ్ గౌడ్ అంటూ ఒకరి గురించి, డోర్ డెలివరీ అంటూ ఇంకొకరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఏం చేస్తాం, మా ప్రభుత్వ హయాంలో జరిగినవి 2-3 సంఘటనలు గనక వాటికి కూడా రాజకీయాలు, పార్టీలు అంటగట్టి మాట్లాడుతున్నావు. మరి అందుకే ఆ కారణాలతోనే వైఎస్ఆర్సీపీ ఇంటికొచ్చేసిందని అంత నమ్మకం నీకుంటే మీరు అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల్లోనే వందలు కాదు వేల సంఖ్యలో అకృత్యాలు జరిగాయి, జరుగుతున్నాయి. లెక్కలు కావాలంటే జడ శ్రావణ్ గారి వీడియోలు చూసుకో. మరి ఇన్ని అకృత్యాలు చేసిన మీరు ఇంటికే వచ్చేస్తారా లేక సెప్టిక్ ట్యాంక్లోకి పోతారా అనేది ఆలోచించుకోలేవా? మారాల్సింది ఎవరు? మార్పు రావాల్సింది ఎవరు? పోనీ నువ్వు చెప్పినట్లే జగన్మోహన్ రెడ్డి గెలవకపోతే, వైసీపీ అధికారంలోకి రాకపోతే చేయాల్సిన దారుణాలన్నీ మీరు ఇప్పుడే చేసేశాక ఇంకా వైసీపీ వారు ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి? మరి నీ పరిస్థితి అలా కాదు కదా. తెలుగుదేశం అధికారం కోల్పోయిన మరుక్షణం అంధకారంలోకి నెట్టబడి ఏ దేశం పారిపోదామా అని దారులు వెతుక్కోవాలి, లేదంటే నుయ్యో గొయ్యో వెతుక్కోవాలి. మరి ఫైనల్గా మగాడెవరో మాడా ఎవరో మాట్లాడుకుందామా? ఎందుకంటే నువ్వే చెప్పావు నువ్వు ఏ మగాడి తాలూకానో, మమ్మల్ని అడిగావు ఏ మగాడి తాలూకానో. మరి నువ్వు చెప్పిన అదే స్థాయిలో, అదే రేంజ్లో, అదే డెప్త్లో మేం ఏ మగాడి తాలూకో చెప్పమంటావా? చెవుల్లో ఏది పెట్టుకోకుండా విను. రాజకీయాల్లోకి రాకముందే ఆయనొస్తే మా ఆటలు సాగవు అని రాజకీయాల్లోకి రాకముందే ఇష్టానుసారంగా నిందలేసిన చెక్కు చెదరని నువ్వు చెప్తున్నావే అదే చిక్కని చిరునవ్వుతో ఎదుర్కొన్న మగాడి తాలూకా మేము. దేశాన్ని గడగడలాడించే ఢిల్లీ పెద్దలకు నీ గల్లీ నాయకులు కూడా కలిసి 36 తప్పుడు కేసులు పెడితే ఎదురొడ్డి నిలిచిన మగాడి తాలూకా మేము. 23 మంది ఎమ్మెల్యేలను, 3 ఎంపీలను సంతలో పశువుల్ని కొన్నట్లుగా కొనిస్తే పిరికివాడిలా పారిపోకుండా ఎదురొడ్డి నిలిచిన మగాడి తాలూకా మేము. సగర్వంగా తన రెక్కల కష్టంతో పార్టీ పెట్టి గెలిచి తన తల్లికి పేరు తెచ్చిన మగాడి తాలూకా మేము.
చెప్పాడంటే చేస్తాడంతే అని నిరూపించుకుని ఇచ్చిన హామీలను 95% అమలు చేసి గడప గడపకు సంక్షేమం అందించిన అసలు సిసలు మగాడి తాలూకా మేము. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో దేశంలోనే సమర్థవంతంగా తన ప్రజలను కాపాడుకున్న ఆ మగాడి తాలూకా మేము. 40 లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి బ్రతుకునిచ్చిన మగాడి తాలూకా మేము. ఒంటరిగా ఓడించడం జీవిత కాలంలో సాధ్యం కాదని గుంపు కట్టి ఉచ్చపోసుకుంటున్నారే, వారిని అడిగితే తెలుస్తుంది మేం ఏ మగాడి తాలూకాను. మరి నువ్వు అనుకుంటున్నా నీ మగాడి గురించి కూడా చెప్పమంటావా? నువ్వు ముచ్చట పడుతున్నావు గనక చెప్తున్నా. పిల్లనిచ్చిన మామ కాళ్ళ దగ్గర చేరి సమయం చూసి వెన్నులో కసక్కును పొడిచి ఆయన రెక్కల కష్టంతో పెట్టిన పార్టీని, జెండాను, ఖజానాను కాజేసిన మగాడేనా నువ్వు చెప్పింది? నిరుపేదల కడుపు నింపే 2 రూపాయల కిలో బియ్యం పథకం తొంగలో తొక్కినోడు, కిరణ్ కుమార్ రెడ్డి నిరుపేదలకు ఇంటింటికి ఇచ్చిన 9 సరుకులు తొలగించినోడు ఆ మగాడేనా నువ్వు చెప్పింది? అధికారంలో ఉండగా మహిళల్ని గుర్రాలతో తొక్కించిన మగాడి గురించా? లేక రైతులని కూడా చూడకుండా కాల్పులు జరిపి ముగ్గురిని లేపేసిన మగాడి గురించా? ఇంకా కాకపోతే పుష్కరాల పేరుతో 29 మందిని పొట్టన పెట్టుకున్న ఆ మగాడి గురించా? లేక కందుకూరు, గుంటూరు సభల్లో ఇంకో 10 మందిని లేపేసిన ఆ మగాడి గురించా? లేక ఇవేవీ కాదు, అధికారంలో ఉండగానే నక్సలైట్లతో ముడ్డి కింద బాంబులు పెట్టించుకొని పక్కనున్నోడి రక్తం తనకి అంటితే ఒకరోజు కుడి చేతికి కట్టుకట్టుకుని ఇంకో రోజు ఎడమ చేతికి కట్టుకట్టుకుని సానుభూతి డ్రామాలతో ముందస్తు ఎలక్షన్కి పోయి చతికిల పడ్డ ఆ మగాడి గురించా? ఎన్టీఆర్ కాలం నుంచి నేటి జగన్మోహన్ రెడ్డి కాలం వరకు తప్పుడు హామీలతోనే మాయ చేసి మోసం చేసి ప్రజల నమ్మకాన్ని ఓడిస్తున్న ఆ మగాడి గురించేనా? రాష్ట్రం విడిపోవాలని అక్కడ, విడిపోకూడదని ఇక్కడ మాట్లాడే ఆ మగాడి గురించా? లేక ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుంది, ప్యాకేజీ చాలు అన్న మగాడి గురించా? లేక మళ్ళీ ప్యాకేజీ వద్దు ప్రత్యేక హోదా కావాలని అధర్మంగా ధర్మ పోరాటం చేసిన ఆ మగాడి గురించా? లేక పాలన చేతగాక సొల్లు కబుర్లతో డబ్బులు లేవు, పేద రాష్ట్రం, ధర్మం చెయ్యండి, కనికరించండి అని బ్రతిమలాడుకునే ఆ మగాడి గురించేనా? లేక నేనెప్పుడు చెప్పాను అంటూ ప్రతి హామీని వక్రీకరించి మోసం చేసే ఆ మగాడి గురించా? 2 ఎకరాలు, ఒక సైకిలు, ఒక వాచి, ఒక ఉంగరంతో మొదలుపెట్టి దేశంలోనే బహుశా ప్రపంచంలో కూడా కావచ్చు 931 కోట్లకు పైగా ఆస్తులు సంపాదించిన ఆ మగాడి గురించేనా? ఎన్నెన్ని చెప్పాలి నీ మగాడి గురించి? చేతనైతే నిజంగా మగాడి తాలూకా అయితే ఆడవారిని టార్గెట్ చేసి బ్రతకడం కాదు, చదువురాని వారంటూ వెక్కిరిస్తున్నావు కదా. మరి నువ్వు బాగా పెద్ద చదువులు చదువుకున్నోడివేగా. రోజా గారి గురించి పక్కన పెట్టి నీ కూటమికి రంకు ముగిడ్లా రోజూ తగులుకుంటున్న ఆ జడ శ్రవణ్ కుమార్ లాంటి వారికి కౌంటర్ ఇవ్వడానికి ప్రయత్నించు. అప్పుడు అంటారు నిన్ను కూడా మాడా కాదురా మగాడ్రా అని.